ఎన్నడూను చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది.
నేను కష్టపడ్డా, YouTube ఇష్టపడ్డది. కావున ఈరోజు మనకు YouTube పెట్టి గత ఏడు నెలలు అవుతుంది. ఏడు నెలల లోపే మూడు నెలల లోపు మానిటైజేషన్ అయిపోయింది. అలాగే ఈ ఏడు నెలల లోపు మనకు డబ్బులు వచ్చేసినాయి. ఆ డబ్బులు తీసుకోవడానికి నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం నేను డబ్బులు తీసుకుంటున్నా YouTube నుంచి కాబట్టి తెల్లారంగానే నైట్ పడ్డాయని చెప్పాను. తెల్లారంగానే ఇక్కడ మా కమలాపూర్లో దగ్గర ఏటీఎం దగ్గరికి వచ్చిన, ఇక ఏటీఎం నాది యూనియన్ బ్యాంక్ కాబట్టి ఏటీఎం దగ్గరికి వచ్చి డబ్బు డబ్బులు డ్రా చేసుకుందామని చెప్పి వచ్చిన. నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. మీరు లేనిది నేను లేను. YouTube వ్యూవర్స్కి ప్రత్యేకంగా thanks చెప్పుకుంటున్నా. అలాగే సబ్స్క్రైబర్స్కి, షేర్ చేసే వాళ్ళకి, లైక్ కొట్టే వారు ప్రతి ఒక్కరు కూడా నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నా. కావున ఆలస్యం చేయకుండా ఎవరెవరినో సపోర్ట్ చేస్తూ అంటారు, ఎవరెవరినో సోషల్ మీడియాలో హైలైట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. నన్ను హైలైట్ చేయకున్నా పర్లేదు, కానీ నా కాన్సెప్ట్ అనేది ప్రజలలో పోవాలని చెప్పి నేను YouTube ఛానల్ పెట్టి ఇంత పోరాటం చేస్తూ కష్టపడి జైళ్ళలో పడి కొట్టి తన్ని తిట్టి అవన్నీ ఏమైనా పక్కన పెట్టుకున్నా సరే, కానీ ఈరోజు మాత్రం నేను ఖచ్చితంగా నా YouTube ఛానల్ నుంచి డబ్బులు పడ్డాయి కాబట్టి వచ్చి డ్రా చేసుకుందామని చెప్పి వచ్చిన.
ముఖ్యంగా నా ఛానల్ ఇంత గ్రోత్ కావడానికి ఒక రెండే రెండు వీడియోలు ప్రత్యేకంగా నా YouTube ఛానల్ని
లేపిన అవి ఏమిటంటే అవి ఏమిటంటే డీజే కొనడానికి హైదరాబాద్కి నాలుగు లక్షలు పెట్టుకుని పోయిన వీడియో చాలా హల్చల్ అయిపోయింది. రెండు లక్షల ముప్పై వేల మంది చూస్తూనే ఉన్నారు, YouTube సబ్స్క్రైబర్స్ పెరుగుతూనే ఉన్నారు. అలాగే నేను ఇష్టపడ్డా కాబట్టి YouTube, నేను కష్టపడ్డా కాబట్టి YouTube ఇష్టపడి నన్ను ఇంతగానో పైకి తీసుకొచ్చింది. ఫస్ట్ టైం నా మొదటి సాలరీ ఒక ఐదు వేల రూపాయలు అయితే వడ్డీ అని చెప్పి తెలిసింది. ఖచ్చితంగా payment ఫస్ట్ payment తీసుకోవాలని చెప్పి మా దగ్గరలోని కమలాపూర్ ఏటీఎం దగ్గరికి వచ్చిన, ఏటీఎం పెట్టి డబ్బులు తీసుకొని ఫస్ట్ టైం తీసుకున్న డబ్బులను ఎంజాయ్ చేయాలనుకుంటున్నా ప్రత్యేకంగా. కావున మీరందరూ కూడా నా పైన ఏదో కక్ష కొద్దో లేకపోతే ఇష్టం కొద్దో సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, నేను మాట్లాడే మాటని పాడే పాటని ఒకటికి రెండు సార్లు వినండి, అర్థం చేసుకోండి. ఏ కులానికో ఏ మతానికో ఏ పార్టీకో నేను అంతం కాదు కాబట్టి విషయాన్ని ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టు చెప్తాం కాబట్టి మా పైన ఇంత కక్ష కట్టి జైళ్ళలో పెట్టి కొట్టి గుద్ది అన్నీ చేసి చివరికి మాత్రం ఇట్లా payment వచ్చి YouTube మన వీడియోలు రోజు డైలీ పెడుతూ పెడుతూనే ఉన్నా. ఒక షార్ట్ వీడియో అయినా సరే లాంగ్ వీడియో అయినా సరే ప్రతి శనివారం పెడుతున్నా. కాబట్టి నాకు ఈరోజు ఇంత అదృష్టాన్ని దక్కించింది YouTube ఛానల్. ప్రత్యేకంగా YouTube ఛానల్లో ఉన్న పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ పెట్టండి, అలాగే గ్రోత్ని పెంచుకోండి, చుట్టుపక్కల ఉన్న వారితో సబ్స్క్రైబ్ చేయించుకోండి, మళ్ళీ అలాగే షేర్ చేయించుకోండి, వీలైనంత షేర్ చేయించుకొని యూట్యూబ్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయించుకొని వాళ్ళ YouTube ఛానల్ని గ్రోత్ చేసి అలాగే ప్రజలలోకి వెళ్ళేటట్టు విషయాన్ని ప్రజలలోకి వెళ్ళేటట్టు మాట్లాడండి. అలాగే కొన్ని కొన్నిసార్లు ప్రతిసారి కూడా సీరియస్నెస్ ఉంటే వీడియోలు ఎవరు చూడరు, కొన్నిసార్లు కూడా జోక్ చేయండి. అందుకే నేను ప్రతిసారి ఒక లేడీ గెటప్ అనేది అనేసి షార్ట్ వీడియోలన్నా ఏదన్నా చేసి షార్ట్ వీడియోలో షార్ట్ వీడియోలలో పెడితే ఉంటాయి అనేది ఛానళ్ళలో పనిచేసి చూస్తూనే ఉంటారు కదా మీరు. ప్రతి ఒక్కరు కూడా మంచి వీడియోస్ పెట్టాలి, మానిటైజేషన్ అయ్యేదాకా నిరాశ పడకండి. ఏదో రోజు ఖచ్చితంగా మనకు సక్సెస్ వస్తుంది. కాబట్టి ఈ రోజు నాకు ఇదే సక్సెస్, మొదటి సక్సెస్. చలో ఏదేమైనప్పటికీ కూడా నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, నాకు లైక్ చేసిన వారికి, నన్ను సపోర్ట్ చేస్తున్న వారికి ప్రతి ఒక్కరు కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి మస్తు సంతోషంగా ఉంది. ఈ జిందగీలో ఇంతకంటే ఏం కావాలి? యూట్యూబ్ నుంచి పైసలు వచ్చినాయి, సరిపోదా? ఈ ఒక్కొక్కడు మానిటైజన్ కాక వానికి డబ్బులు రాక నాది మూడే నెలలు మూడే నెలలు పట్టింది నా ఛానల్ మానిటైజన్ కావడానికి. ప్రతి ఒక్కొక్కరికి అయితే రెండు మూడు సంవత్సరాలు పడితే అసలు కానే కాదు మానిటైజన్. నాది ఫస్ట్ టైం మానిటైజన్ అయిపోయింది, మనీ కూడా పట్టింది. నాకు చాలా సంతోషంగా ఉంది, సరిపోతుంది ఈ జిందగీకి నాకు. ఇక ఇది ఫ్రెండ్స్ నాకు ఇవాళ వీడియో. డబ్బులు అగ్నితేజ డబ్బులు తీసుకున్న యూట్యూబ్ నుంచి మొదటి సాలరీ సాలరీ వీడియో. ప్రతి ఒక్కరు కూడా అగ్నితేజ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మిత్రులారా. మీరు ఇంకా ఇలా డబ్బులు పడితేనే ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏదో రోజు ఒక మంచి పాటతోని మీ ముందుకు వస్తా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.